కానీ నేను ఒక మాట ఏమనగలనంటే ఉంటుందమ్మా, ఉంటుంది, నేను ఎతకాలి మరి ఎందుకు అట్లా అయ్యాను అంటే నాకు ఒకటైతే వెంటనే గుర్తొస్తుందో ఒకటి అంటున్నాను.
కానీ ఏదన్నా ఒక కారణం ఉంటుంది కదా.
మళ్ళీ ఎప్పుడన్నా ఇలాంటి ప్రశ్న ఎవరైనా అడిగితే మళ్ళీ ఇంకేమైనా సమాధానం చెప్తానని నాకు లేదు. ఎందుకంటే నాకు అల్సర్ ఉండేదమ్మా, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఉంది, gas trouble, ulcer, irritable bowel syndrome, ఈ మూడు కలిసి నన్ను పన్నెండేళ్ళు బాధ పెట్టింది. ఇప్పుడు హైదరాబాద్లో ఏషియన్ ఇన్స్టిట్యూట్ పెట్టారు నాగేశ్వర రెడ్డి గారు. ఆ ఇన్స్టిట్యూట్కి నన్ను రెండు సార్లు మా ఖమ్మంలో ఉన్న నాగభూషణం గారిని ఒక ఎంఎస్ ఉంటారు, ఆపరేషన్ కోసం ఆయన రికమెండ్ చేశారు. ఇది నాకు చాలా పాత రోజుల్లో విషయం, నా చిన్నప్పటి మాట. మొదట వెళ్ళినప్పుడు నాగేశ్వర రెడ్డి గారు ఇక్కడ వేరే ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్గా ఉండేవారు. ఆయన ఏమన్నారంటే, ఇంత చిన్నాడికి ఆపరేషన్ ఏంటి, మందులు వాడించండి చూద్దాం అని పంపించారమ్మా. ఆ తర్వాత మళ్ళీ సంవత్సరానికి రెండేళ్లకు మళ్ళీ సేమ్ పొజిషన్ అయినది. అప్పుడు మళ్ళీ కాదు అక్కడికి వెళ్తే మంచిది, సీరియస్గా ఉందన్నారు. ఈయన ఆపరేషన్ చేయగలరు నాగభూషణం గారు, ఇప్పుడు ఉన్నారు పెద్ద ఆయన, చాలా మంచివాడు. కానీ ఆయన ఏమన్నారంటే, ఇంత కండిషన్లో మీరు అక్కడికి వెళ్ళటమే బెటర్ అన్నారు. మళ్ళీ వెళ్ళాను. అయితే నాగేశ్వర రెడ్డి గారు ఎలా రిజెక్ట్ చేశారంటే, ఎక్కడన్నా పొరపాటున పేగు పాడైపోతే కట్ చేసి తీయగలమయ్యా, పెద్ద పేగు చాలా బారుంటుంది, చిన్న పేగు కూడా చాలా బారుంటుంది, ఇబ్బంది ఏం లేదు, కానీ మొత్తం పేగు అంతా పాడైపోయి ఉంటే ఏం చేయాలి, కాబట్టి నీకు ఆపరేషన్ చేసే ఛాన్స్ లేదు అని ఒక టాబ్లెట్ ఇచ్చారు. రెడ్డిస్ ల్యాబొరేటరీ వాళ్ళ ఓంప్రజోల్ క్యాప్సిల్ అది ఇచ్చి రోజు పడగొడుపున వేసుకో అని ఒక అరవై డెబ్బై రాశారు. నాకు ఇప్పుడు గుర్తు రావడం లేదు. రాసి రోజు వేసుకో, కొంతకాలం వాడు, మీ డాక్టర్ని కూడా కలువు, కాస్త నువ్వు కుదుట పడితే అప్పుడు రా, మరీ పాడైపోయిన దగ్గర కట్ చేసి తీస్తాను అని. అప్పుడు నాకు మా తాతగారి దగ్గర ఉన్న టేబుల్ మీద పుస్తకం ద్వారా నేచర్ క్యూర్ పరిచయం అవడం, అట్లాగే ఆనాడు ఒక ఖమ్మంలో సర్టిఫికెట్ లేని ఒక అద్భుతమైన నేచర్ క్యూర్ డాక్టర్ ఉండేవారు, శేషయ్య చౌదరి గారిని, ఆయన పరిచయం కావటం, నేచర్ని కాస్త పాటిస్తే జబ్బు పోయింది. అప్పుడు అనిపించింది, అరే ఇంత సీరియస్ జబ్బు అంటే నేను పడుకున్నప్పుడు నన్ను చాలా మంది కామెంట్ చేసేవాళ్ళు, ఈ పిల్లాడు కష్టం కష్టం అని. నాకు బాగా గుర్తు, నాకు బాధ అది వాళ్ళకి మాట. కానీ నేను ఎంత ఆరోగ్యంగా మారితే నాకు అనిపించింది, ఓ నేచర్ పద్ధతి ఇంత అద్భుతమైందా అని. ఆ తర్వాత దానికోసం ప్రయత్నం చేస్తూ సబ్జెక్ట్ నేర్చుకోవడం కోసం ప్రయత్నం చేసాం. మా పద్మ నాకు యాడ్ అయిన తర్వాత తను నేచురోపతి డాక్టర్ అయి ఉండడం, ఈ క్రమం అంతా మమ్మల్ని కాస్త ఈ పనిలోకి కొంచెం ముందుకు నడిపించిందమ్మా. అంతే. ఇది దీన్ని ఇన్స్పిరేషన్ అనడం లేదు నేను.